యోహాను సువార్త
యోహాను సువార్త
యోహాను సువార్త
ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము
చదువు
యాభై ఒకటవ వచనం నుండి ఆరవ అధ్యాయము అరవయవ వచనము వరకు.
యాభై ఒకటవ వచనం ఆరవ అధ్యాయము అరవై వచనం వరకు.
వచనం వరకు.
పరలోకము నుండి
పరలోకము నుండి
పరలోకం నుండి
దిగివచ్చిన జీవాహారమును నేనే.
దిగి వచ్చిన జీవాహారము నేనే.
వచ్చింది ఆహారం
ఎవడైనను
ఎవడైనను
ఈ ఆహారము భుజించితే
ఈ ఆహారము భుజించితే
భుజించితే
వాడెల్లప్పుడూ జీవించును.
వాడెల్లప్పుడూ జీవించును.
మరియు నేనిచ్చు ఆహారము
మరియు నేనిచ్చు ఆహారము
ఆహారము
లోకమునకు జీవము కొరకైన
లోకముని కొరకు జీవము కొరకైన
జీవం కలిగిన
నా శరీరమే
నా శరీరమే
అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
అని మీతో నిశ్చయముగా చెప్తున్నాను నేను.
నిజంగా చెప్పుకోవాలి.
యూదులు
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 ఈయన తన శరీరమును
ఈయన తన శరీరమును
అతని శరీరము
ఏలాగు తిననీయగలడని
ఎలాగ తిననీయగలడని
ఎలాగ తిని
ఒకనితో ఒకడు వాదించిరి.
ఒకరితో ఒకరు అది
ఒకనితో ఒకడు వాదించిరి.
కావున యేసు ఇట్లనెను,
అప్పుడు యేసు ఇట్లనెను,
ఇట్లా
మీరు మనుష్య కుమారుని శరీరము తిని
మీరు మనుష్య కుమారుని శరీరము తిని
తిని
ఆయన రక్తము త్రాగితేనే గాని
ఆయన రక్తము త్రాగితేనే గాని
కానీ
మీలో మీరు
మీలో మీరు
మీలో మీరు
జీవము గలవారు కారు.
జీవము గలవారు కారు.
గలవారు కారు.
నా శరీరము తిని
నా శరీరము తిని
తిని
నా రక్తము త్రాగువాడే
నా రక్తం తాగువాడే
నా రక్తము త్రాగువాడు
నిత్య జీవము గలవాడు.
నిత్య జీవం గలవాడు
నిత్య జీవము గలవాడు.
అంత్యదినమున నేను వానిని లేపుదును.
అంత్య దినమున నేను వానిని లేపుదును.
లేపుదును.
నా శరీరము
నా శరీరము
నా శరీరము
నిజమైన ఆహారమును,
నిజమైన ఆహారమును,
నిజమైన ఆహారమును
నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా శరీరము తిని
పాలన శరీరం తిని
నా శరీరమును తిని త్రాగువాడు
నా రక్తము త్రాగువాడు
నా రక్తం తాగువాడు
నా రక్తము త్రాగువాడు నా
నాయందును నేను
నా యందును
యందును
వానియందును నిలిచియుందును
నేను వాని యందును నిలిచి
వాని యందును నిలిచియుండును.
నిలిచియుందుము. జీవము గల తండ్రి
జీవము గల తండ్రి
తండ్రి నన్ను
నన్ను పంపెను గనుక
నిన్ను పంపెను గనుక
పంపిన కనుక
నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే
నేను తండ్రి మూలంగా జీవించుచున్నట్టే
నన్ను తినువాడును
నన్ను తినువాడు నన్ను
తినువాడును
నా మూలముగా జీవించును.
త్రాగువాడు
నా మూలముగా
మూలంగా జీవించును.
ఇదే పరలోకము నుండి
ఇదే పరలోకం నుండి
పరలోకం నుండి
దిగివచ్చిన ఆహారము.
దిగి వచ్చిన ఆహారము.
దిగి వచ్చిన ఆహారము.
పితరులు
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 మన్నాను తినియూ చనిపోయినట్టు కాదు,
మన్నాను తిని చనిపోయినట్టు కాదు.
నన్ను తినియు చనిపోయినట్లు కాదు.
ఈ ఆహారము తినువాడు
ఈ ఆహారం తినువాడు
తినువాడు
ఎల్లప్పుడూ జీవించునని
ఎల్లప్పుడూ జీవించును.
జీవించునని
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
స్వయంగా నీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
ఆయన కపెర్నహూములో
ఆయన కపెర్నహూములో
కపెర్నహూములో
బోధించుచు సమాజ మందిరములో
బోధించుచు సమాజ మందిరములో
ఈ మాటలు చెప్పెను.
మాటలు చెప్పెను.
ఆయన శిష్యులలో అనేకులు
చెప్పను.
ఆయన శిష్యులలో అనేకులు
అనేకులు
ఈ మాట విని, ఇది కఠినమైన మాట,
ఈ మాట విని ఇది కఠినమైన మాట,
మాట
ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి.
దేవుడు వినగలడని చెప్పుకునేది.
కుండి.